అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మనం చూసేది అపార్ట్మెంటు ముందున్న లొకేషన్ అండి. ప్రజెంట్ అయితే మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నాం. శ్రీనగర్ కాలనీలో ఉన్న దాంట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయండి. మనకి కనపడే అపార్ట్మెంట్లో వాటి గురించి అయితే నేను పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చూసుకోవచ్చు, పక్కనున్న లొకేషన్ అండి. మంచి ప్రైమ్ ఏరియా, మంచి ప్లానింగ్తో అయితే కట్టారండి. క్వాలిటీ కన్స్ట్రక్షను, ఎటువంటి బఫర్ కానీ FTL జోన్లో అయితే లేదు. ఇక్కడ ఎటువంటి కాలువలు కానీ చెరువులు అయితే లేవు. ఇది వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కారిడారు చూసుకోవచ్చు మనం. బయట పక్కన ముందు కూడా లొకేషన్ చూసుకోవచ్చు అండి. మంచి ప్రైమ్ ఏరియా, ప్రైమ్ లొకేషను. ఇది వచ్చేసి triple bedroom, east face plot అయింది ఇది. ఇందులో అయితే 3 ఫ్లాట్లు అయితే సేల్కున్నాయండి. ఫస్ట్, ఫోర్త్, ఫిఫ్త్. ఇది వచ్చేసి 2100 SFT అండి. 2100 SFT 3 BHK. మనం చూసింది వచ్చేసి టీవీ యూనిట్. ఈ ప్రజెంట్ అయితే మనం హాల్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సపరేట్గా పూజ గది అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. మొత్తం టైల్స్ అయితే కింద నుంచి పై దాకా అయితే అంటించడం అయితే జరిగింది. ఓపెన్ కిచెను, పైన సన్ సైడ్లు కానీ సెల్ఫ్లు కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. మనకి పక్కన వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. మనం చూసేదైతే వాష్ ఏరియా. ఇది మొత్తం 760 గజాల్లో ఉందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. మొత్తం టోటల్గా వచ్చేసి 10 ఫ్లాట్లే ఉంటాయి. ఒక్కొక్కరికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 76 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. మనం చూసేది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి ఇందులో ఈ అపార్ట్మెంట్లో 2 బాల్కనీలు వచ్చినాయండి. ఒకటి మన వాష్ ఏరియా దగ్గర ఒకటి వచ్చింది. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్లో చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వచ్చింది. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. మనం చూసేది వచ్చేసి మూడో బెడ్రూము. చాలా మాస్టర్ బెడ్రూము, చాలా విశాలంగా ఉందండి. సెల్ఫ్లు కానీ అటాచ్ వాష్రూమ్ కానీ చూసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం రెండు వైపులు అయితే విండో అనేది ప్రొవైడ్ చేశారు. 100% వాస్తుతో ఉన్న అపార్ట్మెంట్ అండి.
ఇది మొత్తం 2100 SFT అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి 3 ఫ్లాట్లు. దీని ప్రైస్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషన్, గొల్లగూడెం రోడ్డుకి అయితే దగ్గరగా ఉంటుంది. మన వైరా రోడ్డుకి జస్ట్ ఒక 300-400 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు క్లియర్గా. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చిందండి. 100% నామ్స్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇలా.